ఉపరాష్ట్రపతి ఎన్నికలపై వైసీపీ కాంగ్రెస్ మధ్య జరుగుతున్న చర్చ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. వైసీపీ నేతలు కాంగ్రెస్ పార్టీ తమను సంప్రదించి తమ అభ్యర్థి సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని ఓటు అడిగారని ప్రచారం చేస్తున్నారు. కానీ మహారాష్ట్ర కాంగ్రెస్ నేతలు, కర్ణాటక డిప్యూటీ సీఎం శివకుమార్ స్పష్టంగా వైసీపీతో ఈ ఎన్నికలపై ఇప్పటి వరకు ఎలాంటి చర్చ జరగలేదని ప్రకటించారు. అంతేకాక ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను కలిసిన వైసీపీ ఎంపీ కూడా వాస్తవానికి తన కుమారుడి వివాహ ఆహ్వానం ఇవ్వడానికి మాత్రమే వెళ్లారని చర్చ వినిపిస్తోంది. ఇక టీడీపీ వర్గాలు మాత్రం ఇది జగన్ వేసిన ఒక రాజకీయ డ్రామా అని విమర్శిస్తున్నాయి. బీజేపీకి చేరువ కావడానికే కాంగ్రెస్ తమను సంప్రదించిందని చెప్పే ప్రచారం సాగిస్తోందని, నిజానికి కాంగ్రెస్ ఎప్పుడు వైసీపీ మద్దతు కోరలేదని అంటున్నారు. కాంగ్రెస్ నాయకుల వైపు నుంచి కూడా అధికారికంగా ఎలాంటి స్పందన రాకపోవడంతో వైసీపీ మాటలే ప్రచారంగానే మిగిలిపోయాయని స్పష్టమవుతున్నాయి. మొత్తం చూస్తే కాంగ్రెస్ వైసీపీని మద్దతు అడిగిందన్నది ఇప్పటి వరకు ఆధారాలు లేని ప్రచారమేనని రాజకీయ వర్గాల అభిప్రాయం.